అన్న, ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది పులివెందుల బై ఎన్నిక, బై ఎలక్షన్ జరుగుతుంది ఇవాళ, ఉప ఎన్నిక. అయితే ఈ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారంటారు?
కరెక్ట్గా జనరల్ ఎలక్షన్స్ ముందే కొన్ని బై ఎలక్షన్స్ జరిగినాయి. అప్పుడే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మూడు ఎమ్మెల్సీ గెలుచుకో గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు జనాలు అప్పటి నుంచి కూడా చైతన్యవంతులయ్యి ఏ పార్టీ వస్తే రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు బాగుంటారని చెప్పి ఆ రోజు ఎలాగైతే ముగ్గురు ఎమ్మెల్సీని గెలిపించారో, ఏది పులివెందుల్లో కానీ రాయలసీమలో కానీ జగన్ అడ్డాలో కానీ, ఇప్పుడు కూడా అదే సంద అదే తీరులో ఈ మూడు జెడ్పీటీసీలు కూడా గెలుస్తారని చెప్పి తెలియజేస్తారు.
అయితే రివెంజ్ తీసుకోబోతున్నారా చంద్రబాబు నాయుడు గారు?
రివెంజ్ ఏమి ఉండదండి రాజకీయాల్లో, రివెంజ్లు ఏముండవు. అదే అంటారు చూసా, హత్యలు ఉండవు ఆత్మహత్యలు అని చెప్పి. ప్రజలు ఎవరైతే సుపరిపాలన అందిస్తారో వాళ్ళని ఎన్నుకుంటారు, అంతేగాని రివెంజ్లు అవి అలాంటివి ఏమి ఉండవు రాజకీయాల్లో.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మమ్మల్ని కావాలని చెప్పి హౌస్ అరెస్టులు చేసి మా ఓట్లు వాళ్ళే గుద్దుకుంటున్నారు, అందుకని గెలుస్తారు, ఎందుకు గెలవరు అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారు. నిజంగా ఆ పరిస్థితులు ఉన్నాయంట అక్కడ?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజల్ని మన్ననలు పొంది వాళ్ళ ద్వారా ఓట్లు సంపాదించాలని చూస్తారు కానీ రౌడీయిజం రా గూండాయిజం చేసే పద్ధతి కానీ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు లేదు. వీళ్ళు వివేకానంద రెడ్డి హత్య కానివ్వండి, చాలా ఉన్నాయి. సొంత చెల్లికి కూడా న్యాయం చేయలేని పరిస్థితులు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉన్నారు. అంతేగాని మేమైతే ఎప్పుడు కూడా ప్రజల నుంచి మనం ఏదైతే ఆశిస్తున్నామో, ప్రజలు మన నుంచి ఏం ఆశిస్తున్నారో వాళ్ళకి అది ఇచ్చి మేము ఓట్లు తీసుకుంటాం కానీ అంతకుమించి వేరే ఉద్దేశం అయితే మా తెలుగుదేశం పార్టీకి లేదు.
అయితే ఈరోజు పులివెందుల అడ్డాలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టబోతున్నారంటారా ప్రజలు?
ప్రజలు సార్ డిసైడ్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు కానీ రాష్ట్రాన్ని పరిపాలించడానికి కానీ పనిచేయడని చెప్పి. అదే దిశలో ఇప్పుడు రేపొద్దున మనం కూడా గెలుపు అనేది ఖాయం అని చెప్తున్నాం.
ఒకవేళ జగన్ గెలిస్తే ఏం చేస్తారు మరి?
జగన్ గెలుస్తాడంటే ఇప్పుడు జగన్ గెలిచాడని చెప్పి ఆయన భ్రమలో ఉంటారు కానీ ఆయన గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే వైసీపీ పార్టీ ఎప్పుడు భూ భూమిలో కలిసిపోయింది. తెలుగుదేశం పార్టీ శుభ సుభిక్షమైన రామరాజ్యం కావాలని ప్రజలు ఎన్నుకున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచింది.
ఓకే అన్న, ఇప్పుడు కొద్దిసేపు పాలిటిక్స్ పక్కన పెట్టేసి రేపు ఆగస్టు పదిహేను ఫ్రీ బస్సు అనేది అమలు చేయబోతున్నారంట. ఫ్రీ బస్సు సంగతి ఏంటి, ఎలా ఉంటుందంటారు మరి?
ఆడపడుచులు వాళ్ళకి జోబీలో రూపాయి ఖర్చు అవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా దూర ప్రయాణం చేయడానికి చంద్రబాబు గారు మంచి పథకం తీసుకొచ్చారు. వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకోవచ్చు, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే కొన్ని ఎక్కువగా విమర్శలు వినిపిస్తా ఉన్నాయి, అంటే జిల్లాలకు మాత్రమే పరిమితం అని చెప్పి అది ఇది అని చెప్పి అంటున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా అన్నారు. కాకపోతే ఏవైతే సర్వీసులు ఉన్నాయో ఆ సర్వీసులు మొత్తం కూడా రాష్ట్రాల్లో జిల్లాలకు మాత్రమే పరిమితం అవుతున్నాయని చెప్పి వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఒక పథకం తీసుకొస్తే ఒకరికి లాభం ఒకరికి నష్టం కలగకూడదు అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందరూ కూడా ఇప్పుడు ఆటో కార్మికులు ఉన్నారు, వాళ్ళకి నష్టం జరగకూడదు. అలా అని చెప్పి రేపొద్దున లేడీస్ ఉన్నారు, జిల్లా వైజ్గా కాదు, ప్రభుత్వం ఏదైతే సుభిక్షంగా ఉంటుందో దాన్ని బట్టి ఫాలో అయ్యి గైడ్లైన్స్ ఇస్తారు కానీ చెప్పి వీళ్ళు ఏదో విమర్శలు చేసినంత మాత్రం అందులో తప్పులు ఉన్నాయని చెప్పి అని అనుకోవడం మాత్రం దురదృష్టకరం.
ఓకే, మొత్తంగా అయితే ఈ సంవత్సరం దాటిపోయింది పరిపాలన, దాదాపు పదమూడు పద్నాలుగు నెలలు అవుతా ఉంది. ఎలా ఉందంటారు పరిపాలన? ప్రజల్లో సంతృప్తికరంగానే ఉన్నారా వాళ్ళంతా కూడా, లేకపోతే ఏమైనా ఉన్నాయా సమస్యలు ప్రజలకి?
సూపర్ సిక్స్ అని చెప్పి మేము ఎలక్షన్లో మేము ప్రచారం చేసి ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఒక్కొక్కటి ఎక్కంగానే అవ్వాతాతలకి పెన్షన్ పెంచడం జరిగింది. తర్వాత ఆడబిడ్డలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఆ గత ప్రభుత్వంలో తల్లికి వందనం అనేది ఇంటికి ఒకళ్ళకే వచ్చేది, అది కూడా రెండు సంవత్సరాలు వస్తే మూడు సంవత్సరాలు ఇవ్వలేదు. మేము ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది ఉన్నారో అందరికీ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ప్రజలు ఇష్టాలను వ్యక్తం చేస్తున్నారు. మేము ప్రజల్లోకి వెళ్తుంటే ఈ సుపరిపాలన ఇంకా ఎల్లకాలం ఎన్డీఏ కూటమి ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే మీకే అర్థమవుతుంది.
ఓకే, మీరు చెప్పినట్టుగానే పెన్షన్లు పెంచి ఇవ్వడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం. మొదటి నెలలో ఏడు వేల రూపాయలు అలా ఇవ్వడం జరిగింది. కాకపోతే వైసీపీ వాళ్ళు ఏమని విమర్శిస్తున్నారంటే కొత్త పెన్షన్లు ఏవి శాంక్షన్ చేయలేదు ఇప్పటి వరకు కూడా, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారని చెప్పి వాళ్ళు విమర్శిస్తున్నారు. దాన్ని ఎలా తిప్పికొట్టచ్చు అంటారు మరి?
నిజంగా ఉసురు పోస్తుంది వైసీపీ ప్రభుత్వం. ఎన్ని పెన్షన్లు తీశారు మీ ప్రభుత్వంలో? ఎన్ని పెన్షన్లు తీసి ఎన్ని పెన్షన్లు ఇచ్చారు మీరు? ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల. వంద పెన్షన్లు తీసేసి ఆ తీసేసిన వాళ్ళలోనే ఒక పది మందికి ఇచ్చారు. ఏది తీసేసిన పెన్షన్లో పది మందికి ఇచ్చారు. మేము గవర్నమెంట్ రాగానే మీరు రేషన్ కార్డులో ఒక్క వ్యక్తినైనా యాడ్ చేశారా? మేము నిరంతర ప్రక్రియ కింద రేషన్ కార్డుని ఇప్పుడు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళకి కొత్త కార్డులు ఇవ్వచ్చు అని చెప్పి నిరంతర ప్రక్రియ కింద తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డులు అయిపోయింది, నెక్స్ట్ మంత్ పెన్షన్లు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్లో లేనివి కూడా మేము చేసుకుంటూ పోతున్నాం. మీరు అన్నా క్యాంటీన్లు తీసేశారు, ఎన్ని పథకాలు తీసేశారు. ఇదండి, ఒక యూనిట్ ఎక్స్ట్రా వస్తే పెన్షన్ కట్టు, ఒక గజం భూమి ఎక్స్ట్రా ఉంటే పెన్షన్ కట్టు, ప్రభుత్వ పథకాలకు కట్టు.
మరి మరి తల్లికి వందనంకి ఇయే రూల్స్ మనం కూడా మీరు కూడా పెట్టారు కదా, కరెంటు బిల్లు స్థలం గురించి మొత్తం పెట్టారు కదా తల్లికి వందనానికి కూడా.
అయ్యేం లేదే కంటిన్యూ. ఇప్పుడు మీరు ఒక పేద మహిళ ఉంది, లేని కరెంటు బిల్లు కూడా ఉన్నట్టు మీరు చూపించారు. మేము అలా కాదు, ఎవరికైతే ఒక మూడు కరెంటు బిల్లు ఉన్నాయో వాళ్ళందరూ డేటా తీసుకురమ్మన్నారు, తీసుకొస్తే వాళ్ళకి సరి చేస్తున్నాం కూడా. గ్రీవెన్స్ పెట్టాము, మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో తీసుకురండి, దాన్ని సరిచేసి మీకు కూడా తెలుగు వందనం ఇస్తా అని చెప్పి మేము ముందుకు వెళ్తున్నాం కదా. మేమే దాన్ని ఏం పక్క పెట్టేయలేదుగా. ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళ బాధలు ఏంటో తెలుసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళే దిశగా ప్రభుత్వం ముందడుగేస్తుంది.
ఓకే, మొత్తంగా అయితే పరిపాలన బాగుందంటారు, మంచి మార్కులు పడుతున్నాయి అంటారు.
బ్రహ్మాండంగా ఉంది. గంజాయి రాష్ట్రంగా బీహారు, ఉత్తరప్రదేశ్ మించిపోయిన రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనని తీసేసి రామరాజ్యం దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది.
లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఒక సంవత్సరంలో రాబోతా ఉన్నాయి. మరి ఇదే ఫీట్ కంటిన్యూ అయితే నూట ఇరవై నాలుగు ఏ విధంగా అయితే వచ్చినాయో జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో అదే విధంగా మార్కును చాటుకుంటుందా కూటమి ప్రభుత్వం, లేకపోతే మళ్ళీ ఏమైనా పైన కింద అయ్యే అవకాశం ఉందా?
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదండి, ప్రజలకి ఏదైతే ప్రభుత్వం మంచి చేసిద్దో ఆ ప్రభుత్వాన్ని మళ్ళా మళ్ళా అవకాశం ఇచ్చిద్ది. రేపు పొద్దున కార్పొరేషన్లో కానివ్వండి, పంచాయతీల్లో కానివ్వండి, అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమి గెలుపొందిద్ది, ప్రజల పక్షాన నిలబడిద్ది, ప్రజా కోరికలు తీర్చిద్ది, రాష్ట్రాన్ని బాగు చేసి రేపొద్దున స్వర్ణాంధ్ర దిశగా ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఏదైతే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందడుగుగా అన్ని రూట్ మ్యాప్ వేసుకుని వెళ్తున్నారో అదే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుందని తెలియజేస్తుంది.
ఓకే నా thank you.